నెల్లూరు జిల్లా Alluru Mandal ఇసుకపల్లి గ్రామంలో Karthika Pournami సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ Beda Ravichandra Jyothi దంపతులు పాల్గొని విశేష పూజలు చేశారు. శివాలయంలో జరిగిన Jwala Thoranam కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి ఆచార ప్రకారంగా పూజలు నిర్వహించారు. అదేవిధంగా బీద గిరిధర్, సుజ్రా దంపతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయం పరిసరాలు దీపాలతో అలంకరించబడి భక్తిభావంతో నిండిపోయాయి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకురావాలంటే వెంటనే my TV న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు వెంటనే షేర్ చేయండి. Thank.